ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 18వ రోజున శ్రీ నృసింహ పురాణంలో వ్యాసుల వారు తెలిపినటువంటి ఆ తదుపరి అంశములను మనం ఈ రోజున తెలుసుకుంటున్నాం. మార్కండేయ యొక్క వివాహం, ఆ క్షీర సముద్రంలో భగవంతుడి దర్శనం, ఆ తదుపరి యొక్క విషయములను మనము ఈ తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాహుంబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద ఛత్రవడ పాతు మాం నవనారసింహమూర్తయే. కర్మయుగ్మమున నీ కథలు సోకిన చాలు, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు, తోరంబు గడియాలు తొడిగినట్లు మనసి మస్తకముతో మ్రొక్కగలిగిన చాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు గలమునంబగ కథల్ పల్కగలిగిన చాలు, వింతగా కంఠీలు వేసినట్లు పూని నిను కొల్చుటే సర్వభూషణంబు ఇతర భూషణముల ఇచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. అతి విద్యనేచుడ అన్న వస్త్రంబులకే పశులనార్జించుట పాడి కొరకే సతిని పెండ్లాడుట సంసార సుఖముకే సుతుల పోషించుట గతుల కొరకే సైన్యమంగోచుట శత్రు భయంబుకే సామునేచుటలెల్ల చావు కొరకే దానమిచ్చుటయు ముందటి సంచితమునకే ఘనముగా చదువుట కడుపు కొరకే ఇతర కామంబు కోరక సతతముగను భక్తిని యందు నిలుపుట ముక్తి కొరకే ఇతర కామంబు కోరక సతతముగను భక్తిని యందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. ఓ శ్రీ ధర్మపుర నివాస నరసింహ, విద్య ఎక్కువ నేర్చుకొనుట విత్తమునకే అనగా అన్న వస్త్రములకే, పశువులను పెంచుట పాడి కొరకే, సంసార సుఖములకే పెండ్లి ఆడుట కొడుకులను పెంచుట పుణ్యలోక గతులకే, సైన్యమును ఏర్పరచుకొనుట శత్రుభీతికి, సాము గారిడీ విద్యలు నేర్చుట చావు కొరకే, దానము చేయుట పుణ్యమును మూటకట్టుట కొరకే, జ్ఞానమును ఎక్కువగా ఆర్జించుట ఉదర పోషణమునికి, ఏ ఇతర కోరికలు లేక నిత్యము నిన్ను స్మరించుట ముక్తి కొరకే ఓ నా స్వామి నరసింహ నరసింహ అని నరసింహ శతకంలో ఎంతో శేషప్ప కవి మధురముగా తెలిపినట్లుగా మనమందరము కూడా ఏది ఏమైనా ఆ నరసింహస్వామి వారు ఆ విష్ణుమూర్తి యొక్క అవతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారిని భక్తి శ్రద్ధలతో ధ్యానిద్దాం, పూజిద్దాం, మననం చేద్దాం తెలియజేస్తూ ఈ రోజున తదుపరి యొక్క అంశాలని మనం తెలియజేసుకుంటున్నాం. మరలా వ్యాసులు వారు చెప్పినటువంటి మాటలు తెలుసుకుందాం. ఈ విధంగా ఆ మార్కండేయుని ఆ విష్ణుమూర్తి గురించి స్తోత్రం చేసిన తర్వాత ఆ పవిత్ర స్థలం తపస్సు చేస్తూ ఉండేటువంటి మార్కండేయుడికి ఆకాశవాణి ఇలా చెప్పింది, నీవెందుకు కష్టపడుతున్నావు? నీవు అన్ని తీర్థములలో కూడా స్నానం చేసి వచ్చే వరకు కూడా మాధవుని యొక్క దర్శనం నీకు లభించదు. ఆ మాటలు విని అతడు అన్ని యొక్క తీర్థములు కూడా స్నానం చేశాడు. అప్పుడు కూడా అతనికి స్వామి యొక్క దర్శనం కాలేదు. అప్పుడు మార్కండేయుడు ఆకాశవాణితో ఏ పని చేస్తే అన్ని తీర్థముల్లో కూడా స్నానం చేసినట్లు అవుతుంది, అటువంటిది ఏదా ఉన్నట్లయితే అలాంటి దాన్ని నాకు అనుగ్రహించండి అని చెప్పి ఆకాశవాణికి తెలియజేసుకున్నాడు. నీవెవరివైనా నీకు నమస్కారములు అని కూడా తెలియజేశాడు. అంతటి ఆకాశవాణి చెబుతుంది, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా మార్కండేయుడా, ఈ స్తోత్రముతో ప్రభు అయినటువంటి నారాయణ యొక్క స్తోత్రం చెయ్యి, లేకపోతే అన్ని తీర్థముల యొక్క ఫలమును కూడా నీవు పొందలేవు. అప్పుడు అంటున్నాడు మార్కండేయుడు, భగవంతుడా, ఏ జపం చేస్తే సమస్త తీర్థ స్నానముల యొక్క ఫలితం ప్రాప్తిస్తుందో ఆ స్తోత్రాన్ని చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆకాశవాణి ప్రోక్తమైనటువంటి సర్వతీర్థ ఫలప్రద స్తోత్రమని ఒకటి మార్కండేయుడికి తెలియజేయడం జరిగింది.
అది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. వాగువాచ స్తోత్రాణేన విప్రేణ శ్రీ నారాయణం ప్రభుం నాన్యథా సంవరీర్థ ఆఫలం ప్రాప్స్యసి వ్రత. మార్కండేయోవాచ తదేవాఖ్యాహి భగవన్ స్తోత్రం తీర్థఫలప్రదం येన జప్తేన సకలం తీర్థస్నాన ఫలం లభేత్. వాగువాచ జయ దేవ దేవ జయ మాధవ కేశవ జయ పద్మపలాశాక్ష జయ గోవింద గోపతే జయ జయ పద్మనాభ జయ వైకుంఠ వామన జయ పద్మ హృషీకేశ జయ దామోదరచ్యుత జయ పద్మేశ్వర అనంత జయ లోక గురు జయ జయ శంఖ గదాపాణి జయ భూధర శూకరా జయ యజ్ఞేశ వారాహ జయ భూధర భూమిపా జయ యోగేశ యోగజ్ఞ జయ యోగ ప్రవర్తక జయ యోగేశ యోగజ్ఞ జయ యోగ ప్రవర్తక జయ యోగ ప్రవర్తక జయ ధర్మ ప్రవర్తక జయ యోగ ప్రవర్తక జయ ధర్మ ప్రవర్తక కృత ప్రియ జయ జయ యజ్ఞేశ యజ్ఞాంగ జయ జయ నందిత జయ వందిత సద్విజ జయ నారద సిద్ధిదా జయ పుణ్యవతాంగేహ జయ వైదిక భాజనా జయ జయ చతుర్భుజా శ్రీ జయ దేవ జయ దైత్య భయావహ జయ సర్వజ్ఞ సంవాత్మన్ జయ శంకర శాశ్వత జయ విష్ణో మహాదేవ జయ నిత్యమదోక్షజా ప్రసాదం కురు దేవేశ దర్శయాద్యస్వకాంతమును ప్రసాదం కురు దేవేశ దర్శయాద్యస్వకాంతమును ఇత్యేవం కీర్తితే తేన మార్కండేయేన ధీమతా ప్రాదుర్బభూవ భగవాన్ పీతావాసా జనార్దనః శంఖచక్ర గదాపాణిః సర్వాభరణభూషితః తేజసాద్యోతయన్ సర్వా దిశో విష్ణుః సనాతనః తేజసాద్యోతయన్ సర్వాదిశో విష్ణుః సనాతనః.
అని ఈ విధంగా ఆకాశవాణి పలికింది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవడానికి ఆ భావాన్ని తెలుపుకుంటున్నాం. ఓ దేవదేవ మాధవ, ఓ కేశవ, నీకు జయమగుగాక. నీ కన్నులు బాగా వికసించినటువంటి పద్మముల యొక్క శోభను పొందుతున్నాయ్యా. ఓ గోపతి గోవింద, నీకు జయం జయం జయం. ఓ పద్మనాభ, ఓ ఋషికేశ, ఓ దామోదర, అచ్యుత, లక్ష్మీపతి, అనంత, లోకగురు, నీకు జయం జయం. శంఖమును గదను ధరించినటువంటి వాడా, భూమిని పైకి తెచ్చినటువంటి వరాహమూర్తి, ఓ భగవంతుడా, వరాహరూప, నీకు జయం. ఓ యజ్ఞేశ్వర, భూమిని ధరించేటువంటి వాడా, పోషించేటువంటి వాడా, ఓ యోగేశ్వర, అంతా తెలిసినటువంటి వాడా, అందరినీ కూడా నడిపించేటువంటి వాడా, నీకు జయం. యోగాన్ని ధర్మాన్ని ప్రవర్తింపజేసేటువంటి వాడా అన్నాడు. యోగజ్ఞ జయయోగ ప్రవర్తక, యోగ ప్రవర్తక, జయధర్మ ప్రవర్తక అని చెప్పారు ఈ యొక్క పద్యంలో. అంటే యోగాన్ని ధర్మాన్ని కూడా ప్రవర్తింపజేసేటువంటి వాడైనటువంటి ఓ విష్ణుమూర్తి, నీకు జయం. కర్మప్రియ యజ్ఞేశ్వర, యజ్ఞాంగ, బ్రాహ్మణులకు నమస్కరించేటువంటి వాడా, నీకు జయం. నారదుడికి సిద్ధిని అనుగ్రహించిన వాడా పరమేశ్వరానికి జయం. పుణ్యాత్మలకు ప్రియమైనటువంటి వాడా, వేదవాక్కుకు చివర తాత్పర్యమైనటువంటి వాడా, వేదం బోధించేటువంటి కర్మలకు ఆధారభూతుడైనటువంటి వాడా ఓ నారాయణ, నీకు జయం జయం జయం. చతుర్భుజములు కలిగినటువంటి వాడా, రాక్షసులకు భయమును కలిగించేటువంటి వాడా, సర్వము కూడా తెలిసినటువంటి వాడా, ఓ సర్వాత్మక సర్వవ్యాపక సనాతనమైనటువంటి ఓ దైవమా, శుభములను ఇచ్చేటువంటి వాడువా, నీకు జయం. శుభప్రదాతవు నీవు, సకల మంగళకరుడవు, నీకు జయం. ఓ మహాదేవా, ఓ విష్ణు, ఓ అధోక్షజ, దేవే దేవేశ్వర, ప్రసన్నుడవై నాకు నీ స్వరూపాన్ని ప్రత్యక్షం గావించు అని ప్రార్థించాడు అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తిని చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.